హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఎక్కడికి వెళ్తున్నాను ఏంది అనేది వీడియోలో అప్లోడ్ చేస్తా చెప్తా అనేసి అన్నా కదా, దాని గురించేనండి. ఇది మా అక్క వాళ్ళు రెంట్కి తీసుకున్న ఇల్లు అండి. గృహప్రవేశానికని వచ్చాము మా అమ్మ నేను. అది రోడ్డు. నేను లోపలికి వచ్చేసాను, అవతల సైడ్ రోడ్డు ఉంది. ఇదండి ఇల్లు. ఇది బండి గినక పెట్టుకోవడానికి రేకుల షెడ్ వేశారు. అది ఓనర్ వాళ్ళ కింద ఓనర్స్ ఉంటారండి, వాళ్ళు కాకపోతే తాళం వేశారు, ఆయన లేరు. ఇది మొత్తం ఇల్లు అనమాట. ఇక్కడ నుంచి మెట్లెక్కి పైన అక్క వాళ్ళు ఉండేది పైన అనమాట. మెట్లెక్కుతున్నాను. అమ్మో, ఈ మెట్లు ఎక్కి ఎక్కి నా కాళ్ళు పోతున్నాయి. పైనుంచి చూస్తే ఇలా ఉంటుందండి వీడియో. ఇంకా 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 ఉన్నాయి మెట్లు, ఎక్కుతూనే ఉన్నాను. చివరికి వచ్చేసాను పైకి. ఇదండి పైన అప్స్టేరు అక్క వాళ్ళు ఉండేది. బ్యాగులు కనుక అన్ని ఇక్కడే పెట్టారు. ఇంకా లోపలికి వెళ్ళి ఇదే ఇది వచ్చేసి సైడ్కి అండి. ఇది మెయిన్ మెయిన్ మొత్తం. ఆ వీడియో అనేది నాకు ఎడిట్ చేయటం రాలేదండి, అందుకనే మళ్ళీ వెనక్కి పోయి ముందుకు పోయి వెనక్కి పోయి ముందుకు పోయి మొత్తం ల్యాగ్ అవుతుంది. పైనుంచి చూస్తే ఇలా ఉంటుంది వ్యూ. బాగుందా అండి? మళ్ళీ నేను కిందికి వెళ్తున్నా, ఎందుకు కిందికి వెళ్తున్నానో నాకు తెలియదు. మా అక్క అండి, తనే మా అక్క వస్తుంది చూడండి, నేను ఏం చేస్తున్నా అని చూడ్డానికని వచ్చింది. ఏం చేయట్లేదు అక్క అంటే సప్పుడు కాకుండా ఉంది. మొత్తానికి ఇంట్లోకి వెళ్ళిపోదాం రండి. అగోండి నేను కాలు మోపా ఇంట్లో. Welcome చెప్తున్నాయి నాకు ఆ బాతులు. అక్కడ దేవుడు కదండి, వాళ్ళు అక్కడ ఓనర్స్ వాళ్ళు అలా పెట్టించుకున్నారు. మెయిన్ గే మెయిన్ మొత్తం మెయిన్ దార్వాజా కాడ ఆడ పెట్టుకున్నారు గుడి లాంటిది. ఇదేమో ఇంకొక సైడ్. మనం ఇందాక బాల్కనీ చూసాం కదా చిన్నది, అవతల సైడ్ వెళ్ళడానికి ఈ తలుపు ఏర్పాటు చేశారు. మీకు కూడా చూపిస్తారండి, అంత క్లియర్గా చూపిస్తాను. మీరు ఒక రేపు ఒకవేళ ఇల్లు కట్టుకోవాలన్నా ఇలాంటి ఇల్లు ఇలాంటి మోడల్లో కట్టుకోవచ్చు, అంతే కదా. అందుకే పర్టికులర్గా చూపిస్తున్నా మీకోసం. ఏమంటారు? మా అమ్మ అండి, మా అమ్మ అక్కడ కూర్చొని చూస్తుంది. మా అమ్మ అలా చూస్తూ ఉంటుంది అనమాట. ఇది కిచెన్ వచ్చి ఇది కిచెను. కిచెన్లోకి వెళ్దాం రండి. కిచెన్ అయితే నాకు బాగా నచ్చిందండి, ఎందుకంటే చాలా పెద్దగా కట్టించారు కిచెను. సింకు అన్నీ అన్నీ బాగానే ఉన్నాయిలేండి. మొత్తం టైల్స్ వేయించారు. నాకు సెల్ఫ్లు కూడా బాగా నచ్చేసాయి. కట్టుకుంటే ఇలాంటి ఇలాంటి ఇల్లులు కట్టుకోవాలండి. అంటే మాకు లేదనుకోండి ఇలాంటి ఇల్లు, కట్టుకోవాలి ఫ్యూచర్లో.
మొత్తానికి షెల్ఫ్లు కనుక బాగానే కట్టించారు. ఓనర్ ఓనర్ మరి సింగరేణి ఎంప్లాయ్ అంటండి, అందుకనే బాగా కట్టించాడు. మనకి కనిపిస్తుంది అయితే అది మెయిన్ బెడ్రూము, దాని పక్కన కబోర్డ్స్. కబోర్డ్స్ కూడా అదేంటి సెల్ఫ్లకి కబోర్డ్స్ పెట్టించారండి, నాకు చెప్పడం రావట్లేదు. అవతల సైడ్ వచ్చేసి అది అపార్ట్మెంటు, మనకంతా క్లియర్గా కనపడుతూనే ఉంటుంది. ఎటు చూసినా బిల్డింగ్సే, సిటీలో ఎటు చూసినా బిల్డింగులు, అపార్ట్మెంట్స్, ఇంకంతకన్నా ఏం కనపడతాయండి. ఆమె మా అక్క వాళ్ళ వదిన, అంటే మా బావగారు వాళ్ళ అక్క, హాయ్ చెప్తుందండి.
వదిన హాయ్ చెప్పు.
హాయ్ చెప్పమన్నా నేనే. మెయిన్ బెడ్రూమ్లోకి వెళ్దాం రండి. మెయిన్ బెడ్రూమ్ వచ్చేసి ఇది. ఇక్కడ కూడా షెల్ఫ్లు ఉన్నాయి, దీనికి కూడా కబోర్డ్స్ పెట్టించారు. అంతా బాగానే ఉంది. అక్కడ ఒక కిటికీలు. దీనికి వచ్చేసి జాయింట్ ఏంటి లెట్రూమ్ బాత్రూమ్ అండి. యువతలకు వచ్చేస్తే లెట్రూమ్ ఉంటుంది వాళ్ళకు, అటాచ్డ్ బాత్రూమ్ అంటారుగా అలా. మీకు క్లియర్గా అర్థమవుతుంది అనుకుంటున్నాను. నేను చెప్పడంలో ఏమైనా పొరపాట్లు ఉంటే క్షమించండి, మీరే క్లియర్గా అర్థం చేసుకోండి. మొత్తానికి బయటకు వచ్చేసా మెయిన్ డోర్ మెయిన్ బెడ్రూమ్ నుంచి. మళ్ళీ హాల్లోకి వచ్చేసాను.
ఓ సారీ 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 మా సారీ సారీ.
హాల్లోకి వచ్చేసి మా అమ్మ తిడుతుంది, ఎట్టెట్టు చూసుకుంటూ వీడియో తీస్తున్నావు అని. రెండో ఇది రెండో బెడ్రూమ్, పిల్లల బెడ్రూమ్ అని అంటారు కదా. పిల్లలకనే కాదు, మనలాగా చుట్టాలు ఎవరైనా వెళ్ళినా కూడా ఆ బెడ్రూమ్లో స్టే చేయొచ్చు. ఇంకా సామాన్లు ఏం సదరలేదండి, రీసెంట్గా ఇవాళనే కదా వెళ్ళింది, తర్వాతకి చిన్నగా తెచ్చుకుంటారు. ఇది వచ్చేసి వెనక సైడు దర్వాజా, అక్కడ బట్టలు ఉతకటానికి బండి ఉందండి, చూడండి ఎంత బాగుందో, బాగానే పెట్టించారు. అది వచ్చేసి లెట్రూమ్ బాత్రూమ్ అండి అక్కడ, ఇది బయట ఉంది. నాకు బట్టలు ఉతకటానికి బండి అయితే మాత్రం భలే నచ్చిందండి. ఇది సైడు, అవతల సైడ్ చూడండి అపార్ట్మెంట్, ఎంత స్థలం కూడా వదిలిపెట్టరండి సిటీలలో. ఇది వచ్చేసి ఇంటి వెనక వ్యూ. మంచం ఇందాక నేను షార్ట్ వీడియోలో పెట్టా చూసారా, మంచం అల్లుతున్నారండి మా వాళ్ళు. నేను వీడియో తీస్తున్నానని నవ్వుతున్నారు.
బావ నిన్నేం తీయట్లేదులే నేను.
నాకు మంచం అల్లడం రాదు, మీలో మంచం అల్లడం వస్తే కామెంట్ చేయండి. ఇప్పట్లో ఏడున్నాయండి ఇలాంటి మంచాలు, అప్పట్లో ఉన్నాయి, ఇప్పుడు చాలా అరుదు కదా ఇలాంటి మంచాలు ఉండటం. గంట పన్నెండింటి నుంచి ఎప్పుడో స్టార్ట్ చేస్తే దీని అవ్వ మూడు గంటలు నాలుగు గంటలు పట్టింది మంచం అల్లేసరికి. అంటే అంత కొత్త వాళ్ళు, వీళ్ళంత ఎక్స్పర్ట్ కాదులేండి. చివరికి మంచాన్ని పడుకోబెట్టి నిల్చోబెట్టి మొత్తానికి ఫినిష్ చేసేస్తున్నారు మంచాన్ని. తీరా అంత అయిపోయిన తర్వాతకి ఎలా ఉంటుందో.
అలా వెళ్ళి వచ్చేసరికి మా వదిన పూజ చేసింది. అంటే ఆ అక్క వాళ్ళ ఆడబిడ్డ పాలు పొంగించాలంటారు కదండి, అట్లా అన్నమాట. నేను వచ్చేసరికి బయట నుంచి వచ్చేసరికి వదిన గారు మొత్తం పూజ చేశారు. అక్కడ అన్నీ చేసేసి పాలు పొంగిస్తున్నారు. చూడండి పాలు ఎలా పొంగుతున్నాయో. అవి పొంగుతాయేమో అని నేను అలానే చూస్తూ ఉన్నా. కానీ అక్కడ యాక్చువల్ ఏమైందంటే గ్యాసు అయి అదింది స్టవ్ ఆరిపోయింది. నేనేమో ఇంకా పొంగట్లేదు అని నేను అట్లనే చూస్తూనే ఉన్నా. చాలాసేపు అయిన దాకా అట్లనే అయిపోయింది. అదండి మొత్తానికి వ్లాగ్ అయితే అట్లా వచ్చేసినాం. వ్లాగ్ వచ్చేసి అలా జరిగిపోయింది. పాలంచి వచ్చే అక్క వాళ్ళు కొత్తగా ఇల్లు తీసుకున్నారు, అందుకనే అందుకనే
ఏంటి వదినా ఇంకా రావట్లేదు?
సరే అండి, ఇంక నాకేం చెప్పడం రావట్లేదు. ఈ పాలు చూసి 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 ఇవి పొంగేటట్లు లేవు అనేసి పక్కకు పెట్టేసినాం. పక్కకంటే పక్క ఏం పెట్టలేదు. అక్కడ చూడండి, నేను కిటికీలో ఉంచి అక్కడ కూడా అవతల కూడా వీడియో తీస్తున్నా. వాళ్ళు అక్కడ మంచం అల్లుతున్నారు కదా, ఆ మంచం అల్లేదాన్ని మళ్ళీ వీడియో షూట్ చేశా.
బావా
వీళ్ళు ఏం చేస్తున్నారా, ఇంకా ఎంతసేపు అల్లుతారా అని అటు కూడా తీశాను.
అరే ఇప్పుడున్న జనరేషన్కి మంచం ఎలా అల్లుతారో తెలియదురా, అన్ఎడ్యుకేటెడ్ పిల్లలు.
మీరు కూడా ఇట్లనే మీరు కూడా ఇట్లనే చేస్తారా అండి? ప్రతి ఇళ్ళల్లో ఇది కామన్ కదా, పాలు పొంగించడం. కొత్తగా ఇళ్ళల్లోకి వచ్చిన వాళ్ళ ఆడబిడ్డతోటి పాలు పొంగించాలి, అది కంపల్సరీ, అది ఆనవాయితీ, మన తెలుగు సాంప్రదాయం కూడా. కాబట్టి అందరం ఇలానే చేసుకోవాలండి. కానీ ఇప్పుడున్న సమాజంలో అందరూ ఏడండి మన తెలుగు సాంప్రదాయాలను ఏడబట్టిస్తున్నారు, ఎక్కడా పాటించట్లేదు. వీళ్ళది అయిపోయిందేమో అంటే వీళ్ళది అయిపోయేటట్టే లేదు. అయినా మళ్ళీ అల్లడం మీదనే ఉన్నారు. మా అమ్మ ఇది అల్లడం కాదులే అనుకొని నేనే సైలెంట్గా వదిలేసిందండి.
బావ నిన్నేం తీయట్లేదులే నేను.
అల్లుతూనే ఉన్నారు. మంచం అల్లడం చాలా కొంచెం కష్టమైన పనే కదా. నాకైతే అట్లనే అనిపించింది వాళ్ళు అల్లుతూ ఉంటే, వామ్మ ఏంటిది, దీనికంటే బెడ్ మంచం కొనుక్కోవడం మంచిది కదా అనిపించింది. కానీ బెడ్ మంచం కంటే ఇలాంటి మంచాలే నయం. మన చిన్ననాటి స్మృతులన్నీ గుర్తుకొస్తాయి. చిన్నప్పుడు ఇలాంటి మంచం మీద ఉన్నప్పుడు భలే కిక్కండి. దగ్గు వచ్చిందండి.